నిజామాబాద్ బారాస ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ సోమవారం పోలింగ్ సరళిని పరిశీలించడానికి గాను జగిత్యాల పట్టణంలోని గాంధీనగర్ పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా అధికారులను ఓటింగ్ జరుగుతున్న సరళిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తన గెలుపు పట్ల ధీమాను వ్యక్తం చేశారు.
ఈరోజు పోలింగ్ పోలింగ్ ప్రక్రియ చాలా స్లోగా జరుగుతూ ఉన్నది. పొద్దున ఏడు గంటల నుంచి స్టార్ట్ అయ్యి మరి ఇప్పటి వరకైనా polling only one seventy one sixty వరకు పోలైన ప్రతి బూత్లో. దయచేసి చెప్తున్న ప్రజలందరికీ ఇవాళ సాయంత్రం ఆరు గంటల వరకు ఉంది కాబట్టి ఎండ కూడా చాలా తక్కువ ఉంది. మ్యాక్సిమం ఎక్కువ మంది బయటకు వచ్చి మరి ఓటేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. మంచి స్పందన ఉంది. కేసీఆర్ గారు అంటే దయ ఉంది, ప్రేమ ఉంది ప్రజలకు. మరి ఈరోజు చూస్తున్నాము ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు, మహిళలకు, ఆ తర్వాత రైతాంగానికి, అదేవిధంగా వృత్తి పనుల వరకు అందరూ కూడా ఉత్సాహంగా ముందుకొచ్చి ఈరోజు ఓటింగ్లో పాల్గొంటున్నారు. కారణం ఏంటంటే కేసీఆర్ గారి హయాంలో వారు పొందిన లబ్ధిని జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా వాళ్ళకు చేస్తున్న అన్యాయాన్ని నెమరు వేసుకుంటూ మరి బాగా ఉత్సాహంగా పోలింగ్లో పాల్గొంటున్నారు. వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు, ప్రజల భవిష్యత్తు నిర్ణయించే రోజు కాబట్టి మరి మూడు పార్టీలు ఉన్నాయి. మూడు పార్టీలు ఏ పార్టీ ప్రజలకు పనిచేసిందనే విషయం మీకు బాగా తెలుసు. ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. ఈ రోజు మాత్రం నిన్న నిన్న రోజు నిన్న రోజు మాత్రమే ప్రలోభాలకు గురి చేసిండ్రు. ఒకరు మూడు మూడు వందలు, ఒకరు రెండు వందలు రేపు. ఆ రెండు వందలు మూడు వందలు తప్ప మన ఐదేళ్ళు వాళ్ళు సేవ చేసేది ఏమి ఉండదు. కాబట్టి వాటి కోసం మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దని చెప్పేసి ప్రజలు మనవి చేస్తున్నాం. మరి ఈరోజు మా కార్యకర్తలు కూడా ప్రతి పోలింగ్ బూత్ వద్ద పెద్ద ఎత్తున మరి గుమిగూడి చాలా ఎక్కువ మందిని ఓటింగ్లో పాల్గొనడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా నాయకుడు మా డాక్టర్ సంజయ్ గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత వారి యొక్క నాయకత్వంలో పనిచేసే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు వారందరూ కూడా గత రెండు నెలల నుంచి చాలా కష్టపడ్డారు వాళ్ళు. ఆ ఆ రెండు నెలల ఫలితము ఈరోజు రాబోతుంది కాబట్టి వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మాకు సహకరించినటువంటి జర్నలిస్టులు, ప్రెస్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఒక ప్రజాస్వామ్యాన్ని బతికించే రోజు. గతంలో ఎవరు అన్యాయం చేసారు, ఏ నాయకులు అన్యాయం చేసిండ్రు, ఏ రాజకీయ పార్టీ అన్యాయం చేసింది అనే విషయం బాగా తెలుసు. తాత్కాలిక ప్రలోభాలకు లొంగకుండా ప్రజలు ఎవరైతే ఈ రాష్ట్రాన్ని సాధించిండ్రో, ఎవరైతే ఈ రాష్ట్రాన్ని బాగు చేసిండ్రో, ఎవరైతే ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిండ్రో మరి దాన్ని గుర్తుపెట్టుకొని తప్పకుండా మాకు సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.